అంతఃకరణంలో అంతఃకరణంలో ఏ విషయము పైనైనా సరే నాకు ఇలా ఉండాలి, నేను ఇలా ఉండాలి అనేటువంటి భావన కలిగి ఉంటే ఆ విషయముతో ఇతను పెట్టుకున్నటువంటి సంబంధం, దాన్ని లంపటత్వం అని అంటారు. అది ఇప్పుడేమిటి? త్యాగము. దాన్ని విడిచిపెట్టుట. ఎట్లా విడిచిపెట్టుట? పరిత్యాగి. పరిత్యాగి, పరేన త్యాగ అంటే మీ కించిత్తు కూడా దాని యొక్క లేశము మనసులో ఉండకూడదు, కించిత్తు కూడా ఉండకూడదు. దాని గురించి విడిచిపెట్టాడు. సరే, దాన్ని నేను విడిచిపెట్టేసినానండి, అది వస్తే నేనేమననండి, అట్లా కాదు. సంఘ పరిత్యాగి. సంఘం సంఘం అంటే నేను విడిచిపెట్టినాను, అది వస్తే నేనేం చేస్తాను అనే మాట ఉంటుంది చూడండి. అది వచ్చినా రాకపోయినా దానిని గురించి మనస్సు యందు భావన లేకుండుట. సరే, ఒకటా రెండో మూడా ఏ విషయాలపైన ఏ విషయము చెప్పలేదు. సర్వ విషయాల యందు, సర్వ విషయముల యందు అసలు ఇలా కావాలి, ఇలా ఉండాలి, ఇలా జరగాలి అనేటువంటిది ఉందే, అదేమీ లేకుండా పోవుట. అదంతా ఎవడైతే విడిచిపెట్టేశాడో అతను సర్వసంగ పరిత్యాగి. అతను సర్వసంగ పరిత్యాగి. అంతేగాని కాషాయం వేసుకొని మనస్సులో ఇలా ఇలా ఉండాలనే భావన ఉంటే సర్వసంగ పరిత్యాగి కాదు. కాబట్టి సర్వసంగ పరిత్యాగి అయి అప్పుడేమవుతాడు అతను? జ్ఞాననిష్ఠ. అతను జ్ఞాననిష్టలో ఉన్నట్లు లెక్క. ఇప్పుడు ఇప్పుడు జ్ఞాననిష్ఠ మనోళ్ళు మామూలుగా ఇప్పుడు కర్మనిష్ఠ, నిష్ఠ, ఇప్పుడు నియమము నిష్ఠ, వ్రతం చేస్తున్నాము ఈ నిష్ఠలో ఉండమని కదా అని అంటారు. అలాగా ఆ వ్రతం అన్నప్పుడు ఏంటి? ఆ వ్రతానికి సంబంధించి ఏ టయానికి లేవాలి, ఏ స్నానం ఎట్లా చేయాలి, ఆ ఏ వస్త్రాలు వేసుకోవాలి, ఎట్లా ఉండాలి, ఏదేది ముట్టుకోవాలి, ఏదేది ముట్టుకోకూడదు, ఇవన్నీ వచ్చేస్తాయిగా పద్ధతులు. అది నిష్ఠ. అలా నిష్ఠగా ఉన్నాడే, అలా నిష్ఠగా ఉన్నటువంటి వాడు ఇప్పుడు ఇక్కడ జ్ఞాననిష్ఠ, జ్ఞానమునందు నిష్ఠ కలిగి ఉన్నాడు. అంటే మీ ఈ జ్ఞానమనేటువంటిదే తన యొక్క స్వరూపంగా అయిపోయి కూర్చొని ఉండుట, దానిని జ్ఞాననిష్ఠ అని అంటారు. అలా జ్ఞాననిష్ఠ కలిగి ఉండి సర్వసంగ పరిత్యాగి అయ్యి ఎవడైతే ఉన్నాడో అతను ఈ యొక్క ఆత్మజ్ఞానము అనేటువంటిది క్షేత్రజ్ఞుడు అనేది అతని యందు బాగా స్పష్టంగా ప్రకటమగుచున్నది. అతనే మోక్షమును పొందినవాడు. ఆ గుణముల యందు తత్పరత గల సర్వసంగ పరిత్యాగి జ్ఞాననిష్ఠుడు అనబడును. జ్ఞాన సాధనత్వాద్ జ్ఞాన శబ్దవాచ్యం విదధాతి భగవాన్. జ్ఞాన సాధనత్వాత్ జ్ఞాన శబ్దవాచ్యం విదధాతి. ఇప్పుడు జ్ఞానమును పొందుట అని కదా అంటున్నారు. జ్ఞానమును పొందుట అంటే నేను కడవను పొందినాను అంటే కడవను తీసుకున్నాను. ఇంతవరకు నా దగ్గర కడవ లేదు, ఇప్పుడు కడవను తీసుకున్నాను, కడవను పొందినాను. ఇంతవరకు నేను వైకుంఠాన్ని పొందలేదు, ఇప్పుడు వైకుంఠమును పొందినాను. నేను ఇంతవరకు ఈ సినిమాను చూడలేదు, ఈ సినిమాను ఇప్పుడు చూస్తున్నాను అంటే ఇప్పుడు పొందినావు అన్నమాట. ఏదైతే నీ దగ్గర లేకుండా ఉండి నువ్వు దాన్ని పొందుతావో అప్పుడు దాన్ని ఏమంటారంటే అది పొందిన వస్తువు అవుతుంది. అది పొందింది కాబట్టి అది మళ్ళీ నీ నుంచి దూరం కూడా అయిపోతుంది. ఎందుకంటే నీ దగ్గర లేనిది వచ్చింది, లేనిది వస్తే అది వెళ్ళిపోను కూడా వెళ్ళిపోతుంది. అదే నీ దగ్గరే ఉన్ అదేమవుతుంది? ఇప్పుడు జ్ఞానము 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 అని అంటున్నావు కదా నువ్వు. జ్ఞా ఏమి క్షేత్రజ్ఞుడు, క్షేత్రజ్ఞుడు కదా నువ్వు. క్షేత్రజ్ఞుణ్ణి చెప్పమంటే ఈ జ్ఞాన లక్షణాలు చెప్తున్నావే ఎందుకు అని అంటే, అయ్యా జ్ఞానం అంటే క్షేత్రజ్ఞుడేనప్పా, జ్ఞానం అంటే క్షేత్రజ్ఞుడే. ఆ జ్ఞానం అంటే ఈ జ్ఞే జ్ఞాన లక్షణాలు కలిగి ఉండుటే జ్ఞానం. ఈ జ్ఞాన లక్షణములే జ్ఞానము. ఈ జ్ఞానం కలిగి ఉంటే జ్ఞాని, ఆ జ్ఞానియే సర్వసంగ పరిత్యాగి. చూడండి ఎంత బాగుందో అది. దానికోసమని ఇప్పుడు జ్ఞాన శబ్దవాచ్యం, జ్ఞానమనే శబ్దము చేత చెప్పబడింది. జ్ఞానమనే శబ్దము చేత చెప్పినారు కాబట్టి జ్ఞానం అనేది వేరేనేమో, దాన్ని పొందితే అది జ్ఞానం అవుతుందేమో అని అనుకుంటే, జ్ఞానం అనేది పొందేది కాదు, అది నువ్వే అయి ఉన్నావు. నువ్వే అయి ఉండేటువంటి స్వరూపాన్ని గురించి నువ్వు నువ్వు దాన్ని ఏం చెప్పాలి, ఈ జ్ఞాన లక్షణములను చెప్పేదాని వలన నువ్వు బయటుండేటువంటి విషయమును తెలుసుకునేటువంటిది ఏదైతే ఉంటుందో, ఇప్పుడు నక్షత్రం ఉందని అనుకోండి ఆకాశంలో, ఆకాశంలో నక్షత్రం నీకు కనిపించదు, దాన్ని ఎంతో దూరంలో ఉంటుంది, సూర్యుని కంటే దూరంలో ఉంది నక్షత్రం. ఆ నక్షత్రాన్ని వీడు చూసి వాటికి అన్నిటికీ పేర్లు పెట్టేశారు, కొన్నింటికి పేర్లు. వాటికంటే వేరే నక్షత్రాన్ని ఇప్పుడు చూశారని అనుకోండి, దానికి పేరు పెడతారు. ఇప్పుడు వాళ్ళు ఏదో ఒక పేరు పెడతారు, ఆ పేరుతో దాన్ని వ్యవహారం చేస్తారు. ఇప్పుడు వీడికి ఇంతవరకు ఆ నక్షత్రానికి సంబంధించిన సమాచార సమాచారము తెలియకుండా ఉండినది. ఇప్పుడు ఆ నక్షత్రానికి సంబంధించిన సమాచారం తెలిసిందిగా, అంటే అది జ్ఞానమైనది కదా. కాబట్టి అటువంటి జ్ఞానమా ఈ ఈ జ్ఞానం అనంటే నక్షత్రం ఎక్కడో ఉంది, నువ్వు ఇక్కడ ఉండవు. కాబట్టి ఆ నక్షత్రానికి సంబంధించిన జ్ఞానము అంత దూరంలో నక్షత్రం ఉంది కాబట్టి అది నువ్వు కావు. కానీ ఇక్కడ ఎట్లంటే నువ్వే స్వరూపమై ఉండవు, నిన్ను గురించే నీకు తెలుసుకున్నట్టు అనేదే జ్ఞానం, అది నిజమైన జ్ఞానం. అందుకని ఆ జ్ఞాన లక్షణములనే జ్ఞాన శబ్దము చేత చెప్పడం జరిగింది అని చెప్పారు. సరే, ఏమిటి ఆ జ్ఞాన లక్షణాలు? నాలో ఉన్నాయో లేదో నేను చూసుకుంటాను, నాలో లేకపోతే నేను ఆ లక్షణాలను పొందేదానికి నేను ప్రయత్నం చేస్తాను అని చెప్పానంటే దాన్ని చెప్పడం ప్రారంభించినారు. అమానిత్వం, అదంభిత్వం, అహింస, క్షాంతి, ఆర్జవం, ఆచార్యోపాసనం, శౌచం, స్థైర్యం, ఆత్మ వినిగ్రహ. తొమ్మిది లక్షణాలను చెప్పాడు ఈ ఏడవ శ్లోకంలో. అమానిత్వం, అమానిత్వం మానినో భావో మానిత్వం ఆత్మనః శ్లాఘనం తదభావ అమానిత్వం. ఏమంటే ఈ లక్షణాలను ఉన్నది ఉన్నట్లుగా మనం చెప్పుకుందామా? ఉన్నది ఉన్నట్లుగా చెప్పుకుంటే మనకు కొద్దిగా బాగా అర్థమవుతుంది, దాన్ని తెలుసుకునే ప్రయత్నం చెప్దాం.
అలాగే సార్. అలాగే.
ఎందుకంటే చాలా స్పష్టంగా తెలుసుకోవాలి. స్పష్టంగా తెలుసుకుంటేనే మనం దానికి ప్రయోజనం ఉంటుంది. అలా తెలుసుకొని అలా ఉండుటయే మనం చేయాల్సిందే. అంతేగాని అలా తెలుసుకోకుండా ఏదో ఊరికూరికే మిడిమిడి జ్ఞానంతో తెలుసుకొని నేను కూడా తెలుసుకున్నాను అని అనుకుంటే ప్రయోజనం ఉండదు.
ఓహో. ఉమ్.
అమానిత్వము. అమానిత్వం అనంటే మానము కలవాడు మాని. మానం అంటే గర్వి, గర్విష్టి. ఈ గర్విష్టి అనేటువంటి దాని గురించి వివరిస్తున్నారు. గర్విష్టి అనేటువంటి వాడు ఎవడైతే ఉన్నాడో రకరకాల గర్వాలు. గర్వము ఏ ఏ రకంగా ఉంటుంది, ఎట్లుంటుంది మనిషికి అంటే ఒక్క రకంగా ఉండేదాన్ని గర్వం అని చెప్పరు. ఎన్ని రకాలుగా ప్రకటమవుతుందంటే ఆ గర్వము. మానినో భావో మానిత్వం ఆత్మనః శ్లాఘనం. ఆత్మనః శ్లాఘనం. ఇప్పుడు చూడండి, తన గురించే తను చెప్పుకుంటాడు, తన గురించి తను చెప్పుకోవడం. నేను నేను నేనుంటే ఎట్లా జరుగుతుంది తెలిసినా, నేనుంటే అట్లా జరుగుతుందండి. నేను చెప్తే ఎలా చెప్తాను తెలిసినా ఎవ్వడు చెప్పలేడు ఇట్లాగా. ఇదంతా చెప్పుకోవడం ఏమంటారు దీన్ని? దీన్ని మానము. ఇది ఎన్ని రకాలు అనే దాని గురించి తనను తాను గొప్పగా భావించుట. ప్రహ్లాదోపా ప్రహ్లాదోపాఖ్యానంలో ఇరవై ఆరు రకాలుగా ఈ మానమును చెప్పినారన్నమాట. ఇరవై ఆరు రకాలు అంటే మానం, మానం అంటే గర్వం. ఈ గర్వం అనేది ఇరవై ఆరు విధాలుగా ప్రకటింపబడుతుంది. వాటిలో కొన్ని ఇక్కడ రాసుకుని ఉన్నాము, వాటిని మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. చూద్దాం, దీన్ని రేపు చెప్పుకుందాంలేండి, ఎందుకంటే దీన్ని మొదలు పెడితే కొంచెం బాగా వివరంగా చెప్పుకోవాలి. రేపు దీన్ని మొదలుపెట్టి రేపటి నుంచి వివరంగా ఇంకా క్షేత్రజ్ఞ లక్షణాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మానము లేకుండుట, మానము లేకుండుట. మానము అంటే గర్వం, గర్వము, అభిమానము, అభిమానం, అభిమానం కూడా అంటే అభిమానమే గర్వం, గర్వమే అభిమానం. అది మనలో ప్రకటమవుతుంది. అది లేకుండా ఉండాలి అనేటువంటిది చెప్తున్నారు. దాన్ని మళ్ళీ మనం రేపటి నుంచి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓ.
తత్సత్. ఓం అసతో మా సద్గమయ. ఓం తమసో మా జ్యోతిర్గమయ. ఓం మృత్యోర్మా అమృతం గమయ. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. ఓం సర్వం శ్రీ సద్గురు చరణారవిందార్పణమస్తు. ఓం జై బోలో శ్రీకృష్ణ పరమాత్మ కీ
జై.
జై, బోలో గీతా మాతా కీ జై, బోలో భక్త మండలి కీ.
జై. జై.
హర నమః పార్వతీపతయే.
హర హర మహాదేవ శంభో.
జై సీతారాం. హరి ఓం తత్సత్. ఓం ఓం హరి ఓం హరి ఓం.
హరి ఓం స్వామి, హరి ఓం, నమస్తే స్వామి. హరి ఓం స్వామి.
ఓం.